తీరా తీ.
Respected teachers, non-teaching staff and my dear students. మనం ఈరోజు ఆల్రెడీ ఉదయం అసెంబ్లీలో ఒకసారి గుర్తు చేసుకున్నాం. ఎవరు ఇక్కడ ఉన్నామే? సావిత్రిబాయి పూలే. మరి మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము ఇంతమంది ఇక్కడ? ఎన్నో సంవత్సరాల నుంచి తను పుట్టి ఒక మంచి కార్యాన్ని సాధించిన తర్వాత ఇప్పుడు మనము గుర్తు చేసుకుంటున్నాం. మీరు చూడండి, తెలంగాణలో మనం వికారాబాద్లో ఉన్నాం. రకరకాల ప్లేసెస్ నుంచి మీరు ఇక్కడ వచ్చారు. ఎక్కడో మహారాష్ట్రలో పుట్టింది. ఇప్పుడు మనం ఇక్కడ ఆమె యొక్క జయంతిని మనము పురస్కరించుకుంటున్నాం. అంటే ఒక వ్యక్తిగా జన్మించినంత మాత్రాన జీవితానికి సార్థకత ఉండదు. జన్మించి దేశానికి సేవ చే చేసినప్పుడు మాత్రమే జీవితానికి సార్థకత ఉంటుంది. తను మహారాష్ట్రలో పుట్టింది, చాలా పేదరికంలో పుట్టింది. పూర్వకాలంలో స్వాతంత్రం రాకముందు పరిస్థితులు చాలా భయంకరంగా ఉండేవి. అంటరానితనం అనేటువంటి సాంఘిక దురాచారం ఉండేది. అంటే తక్కువ కులస్తులని దగ్గరికి రానిచ్చేది వాళ్ళు కాదు, ఎక్కువ కులస్తులు. ఆ విధంగా సాంఘిక దురాచారం అనేటువంటిది ఉండేది. తను కష్టపడి చదువుకున్నది. చదువు కూడా లేదు అప్పుడు. వేదాలు చదవడము, స్కూల్కి వెళ్ళడం కూడా అప్పుడు ఉండేది కాదు. అయినప్పటికీ పట్టుదలతో చదివింది. ఎంతోమంది తిట్టారు, ఎంతోమంది కొట్టారు, అయినా చదివింది. చదవడమే కాదు, మొట్టమొదటి ఉపాధ్యాయురాలే. ఉపాధ్యాయురాలయ్యి చాలామంది పేద విద్యార్థులకి చదువు చెప్పడం స్టార్ట్ చేసింది. చదువు చెప్పడం స్టార్ట్ చేస్తే అది చూసి కూడా చాలామంది విమర్శించిండ్రు ఆమెను, రకరకాలుగా తిట్లు తిట్టిండ్రు. ఎన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడి అయినప్పటికీ కూడా ఆమె మొక్కవోని ధైర్యం, ఆమె మనస్సులో గుండెలో గుండె నిండా ధైర్యం అయినప్పటికీ కూడా ఆమె ధైర్యంగా పోరాడింది, నిలబడింది. బాల్య వివాహాలు మీకు అందరికీ తెలుసు, పుస్తకాల్లో చదువుకున్నాం. అప్పుడు బాల్య వివాహాలు అంటే పుట్టంగానే పెళ్ళిళ్ళు చేసేది, ఆ తొట్లకి పోయి తాళి కట్టేది. అప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రమాద ప్రమాదశాత్తు చనిపోతే కూడా అప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసేది కాదనమాట, బాల్య వివాహాలు. అంతేకాకుండా భార్య చనిపోతే భర్తను తోసేయడము, భర్త చనిపోతే భార్యను బలవంతంగా నిప్పుల్లో తోసేయడము, ఇలాంటి భయంకరమైనటువంటి కట్టుబాట్లు ఉండేవి పూర్వకాలంలో. దానికోసం కూడా పోరాడింది, చక్కగా పోరాడింది. ఎంతమంది ఎన్నిసార్లు తిట్టినా ధైర్యంగా నిలబడి పోరాడింది. తనే కాదు, తనకి ఫుల్ సపోర్ట్ తన భర్త కూడా జ్యోతిరావు పూలే, తను కూడా టీచరే. ఇద్దరు కలిసి పేదవాళ్ళ కోసం చక్కగా పాఠశాల స్టార్ట్ చేసి ఎంతోమంది పిల్లలకి, అనాథ పిల్లలకి అందరినీ కూర్చోబెట్టి చక్కగా చదువు చెప్పింది. మంచి పుస్తకాలు రాసి, రకరకాల పుస్తకాలు రాసింది. అంతేకాకుండా ఉచిత భోజనం, ఉచిత మధ్యాహ్న భోజనాన్ని కూడా వీళ్ళే ప్రవేశపెట్టింది. అంతేకాకుండా ఎవరైతే భర్తలు చనిపోయిన తర్వాత వితంతు స్త్రీలు ఉంటారు కదా నాన్న, వాళ్ళందరికీ కూడా ఒక ఆశ్రమ పాఠశాల, ఒక ఆశ్రమం ఏర్పాటు చేసి వాళ్ళకి కూడా చక్కగా భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా చదువు చెప్పింది. అటువంటి మహనీయురాలు. ఎంతోమంది విద్యార్థులు ప్లేగు వ్యాధిన పడి ఉంటుంటే వీళ్ళు సేవ చేసి ఇద్దరు భార్యాభర్తలు. చూడండి, ఒక స్కూల్ పెట్టి పాఠాలు చెప్పడమే కాదు, రకరకాల వ్యాధులు వచ్చిన వాళ్ళకు కూడా దగ్గరుండి సేవ చేసింది. ఆ సేవ చేస్తూ చేస్తూ చివరికి తనకు ప్లేగు వ్యాధి అంటుకుంది. ఆ పిల్లల నుంచి తనకు ప్లేగు వ్యాధి అంటుకొని తను చనిపోయింది. అంటే చివరిగా వాళ్ళ శిష్యుల కోసమే ఆమె చనిపోయింది. అంటే మొత్తం జీవితం మొత్తము విద్యార్థులకే అంకితం చేసింది. అలాంటి మహనీయురాలు. అందుకే భారతదేశ ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే తన పైన, తన పేరు పైన ఎన్నో స్కూల్స్ ఓపెన్ చేసింది, ఎన్నో ఆశ్రమాలు ఓపెన్ చేసింది, ఎన్నో రకరకాల కార్యక్రమాలు చేస్తుంది. ఈరోజు కూడా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవానికి కూడా భారతదేశ ప్రభుత్వము డిక్లేర్ చేసి ప్రతి స్కూల్లో కూడా ప్రోగ్రాన్ని చ- చక్కగా జరుపుకొని, మన ప్రోగ్రాం జరుపుకోవడం అంటే అర్థ- అర్థమైంది, ఆమె యొక్క జీవిత విశేషాలను మనము చక్కగా నేర్చుకోవాలి. నేర్చుకొని మీరు కూడా ఏం చేయగలుగుతారు ఆమెలాగా అనేది మీ మనసులో ఆలోచన చేసుకోవాలి. మీరు కూడా అవకాశం వస్తే మీరు కూడా దేశానికి ఎలాంటి సేవ చేస్తారో అలా అలాంటి ఆచరణ ఈ విద్యార్థి దశలో నుంచే ప్రారంభం కావాలి. ఈ అవకాశము కల్పించినందుకు అందరికీ thanks చెప్తూ మరొకసారి కూడా మీరందరూ కూడా చక్కగా చక్కగా ఉండి టీచర్లకు రెస్పెక్ట్ ఇస్తూ డిసిప్లిన్గా ఉండి దేశ భవిష్యత్తులో మీరు వెన్నుముకగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన మహిళా ఉపాధ్యాయులందరికీ చక్కగా నా యొక్క మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
So సార్కు మరొకసారి చప్పట్లు కొట్టండి.
మన రెసిడె మన అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్కు ఒక కళ వచ్చింది. ఆ కళలో ఆ కళ రావడానికి కారణమైన మన స్కూల్కు నవ్వుల పువ్వులు పూయించే మన ఎస్ఓ సార్కు వందనాలు. అదేవిధంగా ముద్దు ముద్దు పలుకులతో మనకు తెలుగు పాఠాలు బోధించే మన సరిత మేడంకు వందనాలు. అదేవిధంగా మన జాతీయ భాష అయినటువంటి హిందీని చక్కగా మన అందరికీ కొత్త కొత్త పదాలతో నేర్పిస్తున్నటువంటి హిందీ మేడం గారికి కూడా వందనాలు. అదేవిధంగా మన రెండవ భాష అయినటువంటి ఇంగ్లీష్ భాషను మనకు మనము మన దేశాన్ని వదిలి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మనం కూడా ధైర్యంగా మాకు కూడా ఇంగ్లీష్ వస్తుందనే దీజ ధైర్యంతో ముందుగా మనకు నేర్పుతున్నటువంటి అనురాధ మేడం గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తంలో మ్యాథ్స్ లేకుండా జీవించలేము. ప్రతి స్కూల్ నుండి బయటికి వెళ్ళినామంటే మ్యాథ్స్ లేకుండా మనం జీవించలేము కాబట్టి నన్ను నాకే వందనాలు తెలుపుకుంటున్నాను. ఈ ఏర్పాటు చేసిన అందరికీ మరి మన స్కూల్ వాతావరణం అంతా నీట్గా ఉండాలంటే అన్న వాళ్ళు కూడా అవసరం కదా. ఆ ముగ్గురు అన్న వాళ్ళకు కూడా వందనాలు తెలుపుతూ సావిత్రిబాయి పూలే యొక్క జన్మదిన సా ఈమె జన్మదినం సందర్భంగా అందరికీ మరొకసారి వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను.